Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం ధన్యుడు. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో అనేక ధన్యకరమైన అంశాలు బైబిల్ గ్రంథంలో లిఖించబడి ఉన్నాయి. ఆయన నమ్ముకున్న వారు ధన్యులు అని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎవరు ధన్యులు అనే ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేటి ఉదయకాలమందు మనం చదువుకున్న వాక్య భాగం ప్రకారము నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. ఈ మొదటి లైన్లో 4 పదాలు మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒకటి నిత్యము, 2 భయము కలిగి, 3 ప్రవర్తించువాడు, 4 ధన్యులు. ఎవరు ధన్యులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది అంటే భయము కలిగిన వారు ధన్యులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి జ్ఞానమునకు మూలమని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట అది ఆశీర్వాదకరంగా, అది దీవెనకరంగా మనం గుర్తు చేసుకోవచ్చు. ఈ భయం ఎప్పుడు ఉండాలంటే కొంత సమయంలో మాత్రమే కాదు, కానీ నిత్యము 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 భయభక్తులు కలిగి ఉండాలని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. భయభక్తులు కలిగి నిత్యము ఉండటమే కాకుండా ఆ విధంగా ప్రవర్తించువారు ధన్యులుగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరు ధన్యులు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే నిత్యము నిత్యము భయము కలిగి ప్రవర్తించువారు ధన్యులుగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనం కూడా ధన్యకరమైన స్థితిలోనే మనం ఉండిన వారం. ఎందుకంటే మనందరము దేవుని యందు భయభక్తులు కలిగిన వారము. భయభక్తులు ఎంతకాలము అందంటే నిత్యము భయభక్తులు కలిగి మనం జీవిస్తున్న వారము. మనం రక్షింపబడినది మొదలుకొని మనం ఇప్పుడు వరకు దేవుని అంటే భయభక్తులు కలిగి జీవించిన వారంగా మనల్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అందును బట్టి మనము ఈ ఉదయకాలం అందు దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఆయన యందు భయము కలిగి ఉండటం మాత్రమే కాదు కానీ, ఆ భయము నిత్యము ఉండటం మాత్రమే కాదు కానీ, ఆ విధంగా ప్రవర్తించువాడు. ఈ మాట చాలా ప్రధానమైన మాట. ప్రవర్తించువాడు, ప్రవర్తించువాడు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిత్యము భయము కలిగి ఆ విధంగా ప్రవర్తించేవాడు ధన్యులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. 56వ కీర్తన 11వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. ఏ విధంగా ఒక విశ్వాసి నిత్యము భయము కలిగి, నిత్యము దేవుని యందు భయము కలిగి, చాలా మంది ప్రాణ భయము, ఆర్థిక భయము, అందం భయము, అందం పోతుందేమో అని, జుట్టు ఊడిపోతుందేమో అని, వయసు అయిపోతుందేమో అని, ధనం అయిపోతుందేమో అని, కుటుంబం ఏమైపోతుందేమో అని, ఆరోగ్యం ఏమైపోతుందేమో అని, ఈ రకమైన భయములతో కలిగి జీవిస్తున్నారు. కానీ ఇక్కడ అంశం అది కాదు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట, దేవుని యందు నిత్యము భయభక్తులు కలిగి జీవించుట, దేవుని యందు నిత్యము భయభక్తులు కలిగి ఆ విధంగా ప్రవర్తించుట ధన్యకరంగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మనం చదువుకున్న మాటలో దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను. ఒక మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే యోబు గ్రంథంలో మనం ఈ మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏ విధంగా ఒక విశ్వాసి, ఒక నమ్ముకున్న బిడ్డ నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా ఏ విధంగా ధన్యకరమైన స్థితిలో ఉంటారో యోబు గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనములో, అందుకు యెహోవా, నీవు నా సేవకుడు అయిన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడను న్యాయవంతుడునై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట. మరి యోబు గ్రంథం 34వ అధ్యాయం చివరి మాటలోకి వచ్చేసరికి, లేదంటే యోబు గ్రంథం 42వ అధ్యాయంలో మనం వచ్చేసినటికి 12వ వచనం, 10వ వచనాన్ని మనం చదువుకుంటే, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఏ విధంగా మన అంశం మనం చదువుకుంటే, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు, ఆ విధంగా ప్రవర్తించాడు. అనేక శోధనలు వచ్చినాయి, అనేక శ్రమలు వచ్చినాయి, అయినా శోధనలు, శ్రమలను ఓర్చుకొని ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన వాడుగా, ఆ విధంగా ప్రవర్తించిన వాడుగా మనం యోబు జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. తద్వారా దేవుడు పోగొట్టుకున్న దానికంటే రెండంతలుగా అధికముగా అతనికి దయచేసి, అతన్ని ఆశీర్వదించి, అతన్ని దీవించి, అతన్ని ధన్యకరమైన స్థితిలో ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడే యోబు గ్రంథం 42వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే, మొదట యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. మొదట ఆశీర్వదించిన దానికంటే యోబు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు, ఆశీర్వదించబడ్డాడు. అదే మాటను మనం చూస్తూ ఉన్నాం. యోబు మొదట ఆశీర్వదించబడిన దానికంటే యోబు ఆశీర్వదించటానికి గల అనేక కారణాల్లో ఒక ప్రధానమైన కారణం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట. యోబు దేవుని యందు నిత్యము భయభక్తులు కలిగి జీవించాడు. కష్టాలు ఉన్నప్పుడు ఒక రకంగా, సుఖమున్నప్పుడు ఒక రకంగా కాదు. యోబు గ్రంథంలో మనం చదివినట్లయితే మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే తనకున్న ఆస్తినంతా పోగొట్టుకున్నాడు, తన కుమారులు కుమార్తెలను పోగొట్టుకున్నాడు. అయినా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. భార్య వచ్చి దూషించిన, దేవుణ్ణి దూషించి నువ్వు చనిపోమని చెప్పిన, భార్య నుంచి సహకారం రాకపోయినా, పిల్లలు చనిపోయినా, ఉన్న ఆస్తి అంతా చనిపోయినా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట యోబు మానలేదు. అదే మాటను మనం చదువుకున్నాం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. యోబు నిత్యము భయభక్తులు కలిగి ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ప్రవర్తించాడు కాబట్టి ధన్యకరమైన స్థితిలో యోబు నుంచినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా దానియేలు కానీ, షడ్రక మేషాకు అబేద్నెగోలు కానీ, ఈ విధంగా ఎంతో మంది భక్తులు మనం చూసినట్లయితే వారు నిత్యము సింహాల బోనులోకి వెళ్ళటానికైనా దానియేలు ఇష్టపడ్డాడు. కానీ నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అనే విషయంలో తప్పిపోలేదు. దానియేలు నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా దానియేలు ధన్యకరమైన స్థితిలో ఉన్నాడు. షడ్రక మేషాకు అబేద్నెగోలు నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ప్రవర్తించుట ద్వారా ధన్యకరమైన స్థితిలో ఉన్నారు. యోబు నిత్యము భయము కలిగి దేవుని యందు ప్రవర్తించుట ద్వారా ధన్యకరమైన స్థితిలో ఉన్నారు. మనం కూడా నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా మనం ధన్యకరమైన స్థితిలో ఉంచిన ఆ దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. నిత్యము భయభక్తులు కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అన్నారు. యోబు, దానియేలు, షడ్రక మేషాకు అబేద్నెగోల్ని నిత్యము కష్టాల్లో, శ్రమల్లో, ఇరుకుల్లో నిత్యము మీ యందు భయభక్తులు కలిగి ప్రవర్తించుట ద్వారా ధన్యకరమైన స్థితిలో ఉంచారు. వారితో పాటు మమ్మల్ని కూడా మీ యందు భయభక్తులు కలిగి నివసించేటట్లుగా మమ్మల్ని చేసినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.